మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వేసేయండి మేడం, రోల్ అవుతుంది మేడం. వచ్చిందా? అది వచ్చిందా? ఆ ప్లకార్డ్ తీసుకోండి, వ్యాధుల నుంచి రక్షణ. ఇక్కడ వేసేయండి మేడం, వేసేయండి. సిక్స్ వచ్చింది మేడం. మేడం ఇక్కడ మేడం, మేడం ఇక్కడికి వచ్చారు. ఇక్కడ నుంచి మీరు అట్లా కాదు మేడం, నిచ్చెన ఎక్కుతారు. అమ్మాయి తీసుకో కవిత. మేడం ఇక్కడ ఇక్కడ సిక్స్ వచ్చింది కదా, మీరు నిచ్చెన ఎక్కుతారు మేడం. అదేంటంటే ఐరన్ మాత్రలు మేడం, ఐరన్ మాత్రలతో నిచ్చెన ఎక్క. నలభై మూడు వరకు వచ్చినాక పిల్లల మధ్య ఏడం లేకపోవడం, కుటుంబ నియంత్రణ పాటించకపోవడం వల్ల పాము మింగేస్తుంది. పాము మింగిస్తే ఇక్కడ మనకు తల్లి బిడ్డలకు అనారోగ్యం వస్తుంది. ఇది పాము అన్నాడు. ఎందుకు సార్ మళ్ళీ నన్నే సీమంతాలు వేసుకున్నాము, అన్నప్రాసన చేసుకున్నాము, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. మరియు వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా చేశాము.
ఈరోజు వారి ఉద్యోగ విరమణ.
రిటైర్ అయినా అనుకుంటా ఇప్పుడు అంతా విన్నావు కదా, దాని ప్రకారంగా మళ్ళీ సేవ చేయి. ఏ?